రాజస్థాన్ రాజధాని జైపూర్లో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రద్దీగా ఉండే అజ్మీర్ రోడ్లో ఎల్పీజీ, సీఎన్జీ ట్యాంకర్లు ఢీకొన్నాయి. దీంతో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించి మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఐదుగురు మరణించారు. పదుల సంఖ్యలో వాహనాలు దగ్ధమయ్యాయి. శుక్రవారం ఉదయం రాజస్థాన్లోని జైపూర్లోని అజ్మీర్ రోడ్ పెట్రోల్ పంపు సమీపంలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఎల్పీజీ ట్యాంకర్, సీఎన్జీ ట్రక్కు రెండూ ఢీకొన్నాయని, ఆ తర్వాత భారీ పేలుడు సంభవించిందని పోలీసులు తెలిపారు. పరస్పరం ఢీకొన్న అనంతరం ఓ ట్యాంకర్ వాహనాలపైకి దూసుకెళ్లింది. పోలీసులు, ఫైర్ సిబ్బంది, అధికారులు మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమించారు. జైపూర్ అజ్మీర్ హైవే ప్రమాదంలో దాదాపు ఇరవై నాలుగు మంది గాయపడినట్లు సమాచారం. వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. దాదాపు నలభై వాహనాలకు మంటలు అంటుకున్నాయని జైపూర్ డీఎం జితేంద్ర సోని తెలిపారు.
बॉस कहाँ पर है, दिखाई दिए क्या?